నమస్తే మేడం, మీ పేరు?
అనసూయాదేవి.
అనసూయదేవి. ఏమేమి అడుగుతున్నారండి కులగణనకు వచ్చారు కదా?
కుటుంబ యజమాని పేర్లు, వాళ్ళకు అనుబంధం ఎవరితో ఉన్నది, సామాజిక వర్గం, స్త్రీల పురుషుల,
ఓకే. ఉమ్, ఉమ్,
తర్వాత వయసు పూర్తి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, భూమి ఉందా లేదా, ఇల్లులు ఉన్నాయా లేదా, సొంతం ఇల్లు, రేషన్ కార్డు ఉందా లేదా, ధరణి పాస్బుక్ ఉందా లేదా, మీరు ఏ వాడలో నివసిస్తున్నారు, ఇది అంతే.
ఉమ్, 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 ఉమ్. ఇంకా ఆదాయం కూడా అడుగుతున్నారు కదా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఎంత ఆదాయం చూపెడుతున్నారు,
ఇల్లుంటే ఇళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా లేదా,
ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, బర్రెలు ఉన్నాయా, గొర్రెలు ఉన్నాయా, ఇవన్నీ అడుగుతున్నారంట కదా.
బైక్ అవును, బైకులు ఉన్నాయా, ఫ్రిడ్జ్లు ఉన్నాయా, కూలర్లు ఉన్నాయా.
ఉమ్. ఇప్పుడు నేను అనేది అంటే ఏంటంటే మేడం, ఇది కులగణన గురించే అడుగుతున్నారు కదా, మళ్ళీ ఇవన్నీ ఎందుకు, ఆస్తులు ఎందుకు వివరాలు అడుగుతున్నారని.
కరెక్టే, అందరు అదే మేము కూడా క్వశ్చన్ వేసాం వాళ్ళను.
ఉమ్,
ఇప్పుడు మమ్మల్ని ఏమో ఏమంటారు అతికిచ్చేటప్పుడు అదే చెప్పింది.
ఉమ్,
ఇప్పుడేమో దీంట్లో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వేని మొత్తం పెట్టాము, సమగ్రంగా ఇంటి కుటుంబం సర్వే చేయమని.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఇప్పుడు మేమేం జవాబు చెప్పాలని అడిగాము.
ఉమ్.
అడిగితే మరి ప్రభుత్వం నుంచి వచ్చింది మేము రాస్తున్నామని చెప్పండి, ఇష్టం లేని వాళ్ళు ఏ కాకమనండి అన్నారు.
ఇంతకుముందు కేసీఆర్ హయాంలో కూడా సమగ్ర కుటుంబ సర్వే చేశారు, మరి దానికి ఆ రిపోర్ట్లు మీ దగ్గర లేవండి?
చేశాము, మేము చేసాం, లేవు ఇప్పుడు
ఉమ్? అలాగే ఇలాగే మేడం, గవర్నమెంట్కి సంబంధించి
వాళ్ళకి అప్పచెప్తాం. ఇప్పుడు రాస్తున్నాం తీసుకొని వాళ్ళకి అప్పచెప్పేస్తాం కదా,
అవును, ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర స్టోరేజ్ ఉండాలి కదా, ప్రజల డేటా ఉండాలి కదా.
వాళ్ళ కాడ ఉంటుంది, మా దగ్గర ఉండదు కదా. ఇంకా
ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఇప్పుడు వచ్చి రాగానే మొత్తం ఫైల్స్ అన్ని మీకు కూడా సబ్మిట్ చేస్తారు కదా.
అట్లా ఉండదు కదా. ఇప్పుడు మేము టీచర్స్,
నేను అలాంటిది గవర్నమెంట్కి అయితే వెళ్ళిపోతాయి కదా, మళ్ళీ మళ్ళీ ఇదంతా పని అంతా వదిలిపెట్టేసేసి వారం రోజుల నుంచి చేస్తున్నారు మేడం, 20 డేస్ అవుతుందా?
వాళ్ళ దగ్గర ఉంటాయి. మరి మన కొత్త ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మరి ఏమన్నా వీళ్ళకి ఇలా ఉన్నారు కదా, దీనికి ఏమైనా చేయాలని చేస్తాడేమో
ఇప్పుడు ఓకే మేడం, నేను అంటే మీరు టీచర్ కదా, గవర్నమెంట్ టీచర్ అండి.
గవర్నమెంట్.
ఇప్పుడు మీరు మీ విధులు ఆపేసేసుకొని ఇక్కడ వచ్చి మీరు మీ విధులు ఇక్కడ నిర్వహిస్తున్నారు కదా, అక్కడ పిల్లలకు కానీ చదువు కానీ ఇబ్బంది అవుతుంది కదా.
అవును అవును అవును,
వారం వారం రోజులు అంటే కేసీఆర్ అంటే ఒకే రోజు చేశాడు, మీరు ఒకే రోజు చేయట్లేదు కదా.
ఒక్కరోజు ఏం చేయలేదు అప్పుడు కూడా.
అప్పుడు కూడా ఒకే రోజు చేశారు మేడం.
లేదు, నేనే చేశాను.
ఊర్లలోకి వెళ్ళి సమగ్ర కుటుంబ సర్వే ఒకే రోజు వచ్చి ఒక విలేజ్ పెట్టుకుంటే ఒక విలేజ్ ఒక రోజు కంప్లీట్ చేశారు అప్పుడు.
వాళ్ళ విలేజ్ కాబట్టి కంప్లీట్ అయిందేమో, మాకు అట్లా కాలేదు.
ఉమ్.
మేము ఉండేది నాచారంలో, హెచ్ఎం నగర్ ఇచ్చారు.
అవును. ఉమ్.
ఆ ఇళ్ళకి మేము రాసే వరకు 15 రోజులు పట్టింది.
15 రోజులు పట్టిందా? ఉమ్.
ఇప్పుడు అంత పడుతుంది, 20 రోజులు పడుతుంది కంపల్సరీ.
ఉమ్.
అంటే అప్పుడు ఇన్ని లేవు, ఆధార్ గీధార్
ఉమ్. ఇప్పుడు అప్పుడు ఇన్ని లేవు, ఇప్పుడు ఎక్కువ పెట్టారు.
ఎక్కువ పెట్టింది ప్రభుత్వం.
ఉమ్.
మరి ఇంకా ఎందుకు పెట్టారు?
దీన్ని బట్టి మీకు ఏమనిపిస్తుంది మేడం మొత్తానికి? ఇప్పుడు ఆర్థిక వివరాలన్నీ అడుగుతున్నారు కదా, ఏం చేయాలనుకుంటున్నారు?
ఏమన్నా అయినా మనకు లబ్ధి చేస్తాడేమో అని అనుకుంటున్నాం మేమైతే.
ఉమ్.
విద్య
మీరేమనుకుంటున్నారమ్మా? లబ్ధి చేస్తారనుకుంటున్నారా, ఉన్న పథకాలు ఏమన్నా తీసేస్తారనుకుంటున్నారు?
అది అది వచ్చేవరకి మాకేం తెలీదు.
ఉమ్.
ఇంటికి వచ్చి సర్వే చేస్తున్నారు, అడిగేది మేము ఇస్తున్నాము.
ఉమ్.
దాని తర్వాత అది వచ్చేది ఎంతనో రానిది ఎంతనో ఇక తెలియదు వచ్చేవరకు.
ఉమ్.
అది.
లేని వాళ్ళకి రాయించుకున్నాము.
మీకేమన్నా రేవంత్ రెడ్డి గారి పథకాలు ఏమన్నా వస్తున్నాయా కొత్త గవర్నమెంట్లో?
గ్యాస్ వచ్చింది.
గ్యాస్ 500 వచ్చింది, కరెంటుది వచ్చింది, 2500 ఇస్తున్నాడు ప్రతి మహిళకు.
కరెంటుది వచ్చింది. అంతే ఇంకా. లేదు.
లేదండి.
సరే.